డౌన్ బేడి కూటమి ప్రభుత్వం, డౌన్ బేడి కూటమి ప్రభుత్వం.
అన్న, మీరు దిగండి.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! అరికట్టాలి కల్తీ మద్యాన్ని వెంటనే! అరికట్టాలి కల్తీ మద్యాన్ని వెంటనే! అరికట్టాలి.
వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 24 వరకు ఎంత పారదర్శకంగా మనము నడిపినామో ఇప్పుడు ప్రజలకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి లిక్కర్ స్కామ్ చేసి, ఎందుకంటే ఇప్పుడు లిక్కర్ని అక్కడ వాళ్ళ ఆఫ్రికా నుంచి తెచ్చి ఇప్పుడు స్పిరిట్ అంతా ఇక్కడ ఆఫ్రికా దేశం నుంచి వాళ్ళు ఎలక్షన్ కింద ముందే టైఅప్ అయినారు. మీ పని చేస్తాం, మాకు టికెట్ ఇస్తే, తంబాలపల్లి టికెట్ ఇస్తే మేము ఈ పని చేస్తామని ముందే చెప్పి, ఎవరి దగ్గర అది చంద్రబాబు నాయుడు దగ్గర మాకు లాభం వచ్చేస్తారనే విధంగా ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే దాదాపుగా మీరు చూస్తున్నాం, మీడియా చూస్తుంది, మీడియా అంతా చూపిస్తుంది లిక్కర్ని, మనము చూస్తున్నాం. అయినా కానీ ఎక్కడే కానీ ఒకరినో ఇద్దరినో అరెస్ట్ చేసి ఈ చంద్రబాబు నాయుడు గారు సిట్టుకి అప్పగించినాడు. సిట్ అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు సిట్ అంటే కూర్చుంటారు, స్టాండ్ అంటే లేస్తారు. అట్లా వాళ్ళకి ఒప్పించిస్తే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీన్ని సిబిఐకి అప్పగిస్తే ఖచ్చితంగా పేద ప్రజలు ప్రాణాలు కొద్దిగా నిలబడతాయనే విధంగా, ఎందుకంటే వాళ్ళు రాష్ట్రం అంతా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ రాష్ట్రానికే పంచుతున్నారు. ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వాళ్ళు ఆ స్పిరిట్ ఆఫ్రికా మందు ఉంది ఇప్పుడు అంత మొత్తం స్పిరిటే చేస్తున్నారు వాళ్ళు. అలాంటిది ఈరోజు ప్రజలకి మన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ద్వారా నడిపి ఆయన ప్రాణాలకి రక్షగా ఉండేవాడు. ఎందుకంటే గవర్నమెంట్ నడిపితే దాని మీద ఎంత పెద్దగా దృష్టి ఉండదు, కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరికి ఉండదు. అలాంటిది దాంట్లో కుంభకోణం జరిగిందని దాన్ని మభ్యపెట్టే కోసం, వీళ్ళు కుంభకోణం చేసేదాన్ని మభ్యపెట్టే కోసము భాస్కర్ రెడ్డిని అయితేనేమి, మిథున్ రెడ్డి గారు అయితేనేమి, వాళ్ళ దగ్గర అసలు ప్రూఫ్లే లేవు. ఏసీబీ కోర్టు అడిగింటే సిట్ని వాళ్ళతో అసలు లేదు, ఏది లేదని వాళ్ళ కేసుకి అసలు దీంట్లో ఏమి లేవు, సాక్షి లేవు, వాళ్ళు చూపించింది ఏం లేదనే విధంగా ఆయనకి బెయిల్ ఇస్తే, ఆయన ఆ లూథ్రా ఆయన ఎక్కడో ఢిల్లీ ఆయన అటు ఏసీబీ జడ్జినే ఆయన తీసేసాలనే విధంగా మాట్లాడతాడు ఆయన ఆ లూథ్రా. ఎందుకంటే ఆయన టీడీపీ కండువా కప్పుకునేది తక్కువ, జడ్జి కాదు లాయర్ కాదు ఆయన. అలాంటి వ్యక్తుల్ని పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు జడ్జీలు కానీ బెదిరించకంట వాళ్ళు ఏమన్నా న్యాయపరంగా ఉంటే జడ్జీలు అంటే న్యాయపరంగా చేస్తారు. ఎందుకంటే హైకోర్టు కోర్టులు అంటే ఇప్పుడు నడుస్తుంది వ్యవస్థ నడుస్తుంది ఒకటే కోర్టు ద్వారా నడుస్తుంది. ఎందుకంటే ఈ జనాలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక అసలు ప్రాణానికి రక్షణ లేకుండా అయిపోయింది. అలాంటిది ఈరోజు జడ్జీలకు కానీ రక్షణ లేకుండా బెదిరిస్తున్నారు జడ్జీలను కానీ. మేము చెప్పినప్పుడే బెయిల్ ఎలా ఉంటే ఇక్కడ ఎక్కడ రాజ్యాంగం ఎక్కడుంది మన ఆంధ్రాలోన? ఎంత అన్యాయంగా ఎంత అరాచకంగా నడుస్తుందంటే అంత అరాచకంగా నడుస్తుంది. మేము ఒకటే చెప్తాం, లిక్కర్ స్కామ్ని ఖచ్చితంగా సిబిఐకి ఇస్తేనే ఈ లిక్కర్ స్కామ్ ఎవరున్నారో, ఈ బడా పెద్దలు ఉన్నారో ఎవరున్నారో మొత్తము మీ మోడీ గారికి కానీ ఆయన 16వ తారీఖు వస్తారు, ఆయన కానీ ఈ లిక్కర్ గురించి ఖచ్చితంగా మెమోరాండం మీకు ఖచ్చితంగా ఇస్తాం. ఈ ఆంధ్రాలో చాలా ప్రాణాలకు రక్షణ లేకుండా అయిపోయింది, అంతా స్పిరిట్తో నడుస్తుంది, అంతా మొత్తము స్కామ్లో నడుస్తుంది అనే విధంగా ఆయనకనే విన్నవించుకుంటాము. అదేవిధంగా మేము ఒకటే కోరేది, మీడియా మిత్రుల ద్వారా కోరేది ఒకటే, ఇది మాత్రం ఈ లిక్కర్ స్కామ్ని సిబిఐకి ఇస్తేనే ఖచ్చితంగా న్యాయం జరుగుతున్న విధంగా ప్రజలకి కొద్దిగా హాని, ప్రాణహాని తక్కువ విధంగా మేము కోరుకుంటాం ఉండము తప్ప వేరే ఉద్దేశం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎంతోమంది లక్షల మంది చనిపోతున్నారు ఇప్పుడు ఏ షాప్ దగ్గర పోయినా. ఎందుకంటే మన విచ్చలవిడిగా గ్రామాల్లోన పోలీస్ డిపార్ట్మెంట్ నడుస్తుంది ఇప్పుడు. ప్రజలు మాకు చెప్తున్నారు, ఆ గ్రామస్తులు ప్రజలు అందరూ చెప్తున్నారు మాకు, పలానా అట్లా ఆయనే తీసుకుంటారు, పలానా అట్లా ఆయనే డబ్బులు ఇస్తుంటారు అనే విధంగా చెప్తున్నారు. కాబట్టి మేము హొళగుంద ఎస్ఐ గురించి మాట్లాడినాం, మేమే తప్పు మాట్లాడలేంది. ఖచ్చితంగా ఏమో జరిగిందో అదే జరిగిందే చెప్తాను. ఎప్పుడు నేను వాస్తవాలు తెలుసుకుని ఏం మాట్లాడను నేను. ఎందుకంటే ఏదన్నా జరిగితే మళ్ళా వెనుక నుంచి ఎంక్వైరీ చేసినా కనుక ఖచ్చితంగా ఉండాలనే విధంగా నేను మాట్లాడతాను తప్ప వేరే మాట్లాడను. మేము ఒకటే కూడా లిక్కర్ స్కామ్ మీద ఖచ్చితంగా సిబిఐకి ఎంక్వైరీ చేయాలనే విధంగా మేము కేంద్రాన్ని కోరుతున్నాం.